అనేది ఓ సిగరెట్ పొగ లాంటిది. అది ఎటువైపు వెళ్తుందో మనకి తెలియదు. దాన్ని కంట్రోల్ చేయాలనుకున్నవాడు పెద్ద మూర్ఖుడు. కానీ మీరు ఎటు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. ఏకలవ్యుడంటేనే ఎదురులేని బాణం, తిరుగులేని దీక్షకి అతడే ప్రాణం. కులం తక్కువని విద్య నేర్పని గురువు బొమ్మగా నిలిపాడు, బొమ్మ గురువుగా చేసుకుని బాణ విద్యలో పెరిగాడు.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని వెలుగవుతారు.
పట్టుకోండి పట్టుకోండి, టైం అవుతుంది టైం అవుతుంది. ఇదిగోండి త్వరగా తాగండి. ఇదిగో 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 తీసుకో ఇదిగో.
తీర్మానం ఒకటి, హుండీని లెక్కపెట్టి వ్యవసాయం కోసం ఏర్లు, కాలువలు, చెరువుల్లో అన్నిట్లో పూడికలు తీయడం. తీర్మానం రెండు, పూర్తి కాని దేవుడి విగ్రహాలను త్వరగా పూర్తి చేసి గుళ్ళో జాతర నిర్వహించాలి.
నాకు తీర్మానం నంబర్ వన్ ఓకే. దానికోసం నా మాంసం కొట్టు తరపున వెయ్యి ఒక రూపాయలు ఇస్తాను.
నాకా? ఇదిగో వస్తున్నాను. మరి అమ్మాయిని మాత్రం అడిగావు.
ఆ హుండీని లెక్క పెట్టే వాళ్ళ పేర్లు చదువు.
హుండీ కానుకలను లెక్క పెట్టబోయేది వరదయ్య, రెండు మాధవరావు, మూడోది కాళీ.
ఖజానా ఖాళీ. ప్రజలారా ఇలా చూడండి, నాకు ఈ ముగ్గురు మీద అనుమానంగా ఉంది. వీళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి చెప్తున్నా. అంతే, పంచాయతీ అయిపోయింది. పోండి పోండి పోండి, అందరు పోండి.
ఉద్యోగం రావాలన్నా సుబ్రహ్మణ్య స్వామికి అప్లికేషన్ పెడుతున్నారు, ప్రమోషన్ రావాలన్నా సుబ్రహ్మణ్య స్వామికి అప్లికేషన్ పెడుతున్నారు.
వరదయ్య బిడ్డ ప్రాణాలకి ఆపద. హుండీలోని నగదు నగలని మూటగా కట్టి ఉత్తర దిక్కున పెట్టండి. మూట చేతికి అందగానే వరదయ్య బిడ్డని క్షేమంగా ఇంటికి తిరిగి పంపిస్తాం.
వరద ఏడవకు, బాధపడకు వరద. జనం కానుకలిచ్చేది దేవుడు కాపాడుతాడని. ఈ కానుకలిచ్చి బిడ్డను కాపాడదాం, ఏమంటావు?
అలాగేనండి. దిగులు పడకు వరద, నీ బిడ్డకేం కాదులే.
మా బిడ్డని కాపాడి దేవుడు అయ్యావు. దేవుడిలా ఉంటూ ఈ ఊరిని కాపాడు.
ఏంటయ్యా ఇది?
హత్య జరిగిపోయింది. నేనే చంపానని ఒప్పుకొని జైలుకి వెళ్ళటానికి ఒక మనిషి కావాలి. అది ఎవరో అన్నగారు చెప్తారు.
రే యువరా, ఇదిగో మా వాళ్ళు ఎంతో మంది మీద అబద్ధపు కేసులు పెట్టి విచారణ ఖైదీలుగా లోపలుంచారు. వాళ్ళల్లో ఒకటిగా నేను వెళ్తాను.
నేను వెళ్తానండి. ఇక్కడ జైలుకి వెళ్ళటానికి చాలా మంది ఉన్నారు. న్యాయం కోసం బద్రీలా నరికే వాళ్లే మాకు కావాలి.
నేను వెళ్తానా? కత్తిలా ఇవ్వండి.
బాయిని జైలుకి పంపించండి, బద్రీని ఊరు నుంచి తరిమేయండి.
అలాగే అన్నారు.
ఇంతవరకు కోళ్లు, మేకలు, గొడ్లు, పందులను ఎన్నో హత్యలు చేశాను. మొదటిసారి ఓ మనిషిని హత్య చేశాను. నన్ను దేవుడు అంటున్నారు. నేను దేవుడినేం కాదు, నన్ను అరెస్ట్
రే ఉండరా, ఇలాంటి వాళ్ళు ఈ ఊరికి అవసరం.
బాయ్ బాయ్.
ఏమయ్యా, మీరు నన్ను నాయకుడు అంటున్నారు, జనం వాణ్ణి దేవుడు అంటున్నారు. నాయకుడు గొప్ప, దేవుడు గొప్ప?
దేవుడే.
అయితే మరి దేవుణ్ణి ఊళ్ళోంచి తరిమేయడం కరెక్టే కదా?
కరెక్టే అనగారు.
ప్రజలు ఎప్పుడైతే వాణ్ణి దేవుడు అన్నారో అప్పుడే వాణ్ణి ఊరి నుంచి తరిమేశాను. బయటుండేవాడు సమస్యలు తెస్తున్నాడు. ఆరేళ్లైనా సరే వాడిని చంపలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ ఊళ్ళోకి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు.
నేను ఎన్నో పాస్వర్డ్స్ ట్రై చేసి చూశాను. మాంసం కొట్టు, చెరుకు, క్వార్టర్, విస్కీ, బ్రాండీ, జంతికలు, ఆవకాయ, పంది, గొడ్డుతోలు, కొవ్వు, అద్వైతం, ద్వైతం, వశిష్టాద్వైతం, క్లారా, కూలింగ్ గ్లాస్, పోరాటం, విప్లవం, లాభం, ఆ డ్రాయర్, అంతెందుకు నాగభూషణం అని మీ పేరు కూడా ట్రై చేశాను. ఈ విషయంలో నేనేవి చేయలేకపోతున్నాను. Mister Badri is something great.
లై దిగి పోరా. ఓ ఇడియట్, నా టైం వేస్ట్ చేశాడు. కొన్ని పథకాలు నిన్ను నమ్మి అనౌన్స్ చేయబోతున్నాను. భూములన్నీ తొంభై తొమ్మిది సంవత్సరాల లీజ్ పేరుతో విఎం గ్రూప్కి చేరాలి. ఎవరైనా ఎదిరించి గొడవ చేసినా పోరాడినా వాళ్ళని అక్కడే లేపేయాలి. రిజిస్ట్రేషన్ పూర్తయ్యేలోగా బద్రీని అంతం చేయడమే నేను నీకు ఇచ్చే అసైన్మెంట్.
సార్, ఇప్పుడు పాతకాలం అంతా మారింది సార్. అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది. మీరు బద్రీనే కదా లేపేయమంటున్నారు, మేము లేపేస్తాం. ఇదిగో, ఇది కేవలం అడ్వాన్స్ అయ్యా.
ఈ రోజు నుంచి ఇది రైతు సంఘం కాదు, police station.
Okay sir.
రేయ్,
ఆ?
ఇలా రా.
నమస్కారం అయ్యా.
రేయ్, బద్రి ఎవడో నీకు తెలుసా?
అతని ఊరికే తెలుసుండయ్యా.
అలాగా, ఆ బడ్డీ కొట్టుకెళ్ళి ఓ ప్యాకెట్ సిగరెట్టు లైటరు తీసుకురా.
ఆ.
రేయ్, గుట్కా ఉంటుంది కానీ లేదంటాడు.
ఆ?
అయ్యగారు అడిగారని చెప్పు.
సరేనండి అయ్యా.
సార్, మనకు సమాచారం వచ్చింది ఈ కొండ ప్రాంతం అని.
సమాచారం నిజమేనయ్యా, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
దాని ఇలా విసురు. ఈ క్వశ్చన్ పట్టుకో.
కరెంటు స్తంభానికి టెలిగ్రామ్ స్తంభానికి ఏంటి తేడా?
ఇది బ్రౌన్ కలర్ లో ఉంటే టూ ఫార్టీ వోల్ట్, అంటే ఇంటికి వాడే కరెంటు. వైట్ గా ఉంటే ట్వెల్వ్ వోల్ట్, టెలిఫోన్ టెలిగ్రామ్ కి వాడతాం.
నేను రెడీ అని అడిగాను, రెడీ అన్నాడు.
Super super.
Telegram connection success.
చెప్పరా.
డాడీ, రేపు రెండు కంట్రీస్ నుంచి అగ్రిమెంట్ సైన్ చేయడానికి వస్తున్నారు.
Very good. ఇంత త్వరగా పూర్తి చేస్తావనుకోలేదు.
Thanks daddy.
Indeed, it's a pleasure business with you, Mister Nagabhushanam. fifty percent of the payout will be in dollars, and other fifty in the new cryptocurrency. But if I may ask, why crypto? Or just to be more invisible?
Yes, to be more invisible, my friend. We have conquered land. We have conquered oil. Data is the new oil, isn't it? And every conqueror's fascination. And thanks for going through all the due process, Mister Parker. Produce and supplies will roll in two months as promised.
భారతదేశాన్ని అమ్మటానికి కొనడానికి ఒప్పందం ఇక్కడ జరుగుతుంటే బయట భారతదేశ రాజకీయాలంటూ ఏవేవో మాట్లాడుకుంటున్నారు.
ఏయ్, ఏంటి?
ఇదిగోండి సార్.
సార్, వాళ్ళు చోటు మార్చేశారు సార్. పులికొండ వైపు వెళ్తున్నట్టుగా సమాచారం అందింది.
ఏయ్ రండయ్యా.
బంధుమిత్రులారా, ఈ సంఘం కోసం మా కుటుంబం ఎంతో చేసింది. ఈ స్థలం కూడా మా తాతగారిచ్చింది. మన ఊళ్ళో ఒక ఎకరం ఐదు లక్షలకు మించి అమ్ముడు పోదు. కానీ బిఎం గ్రూప్స్ ఎకరానికి ఇరవై లక్షలిచ్చి మీ మేలు కోసం బీడు భూములు కూడా తీసుకుంటుంది. అది విక్రయానికి కాదు, తొంభై తొమ్మిది సంవత్సరాల లీజుకి. ఆ భూముల్లో వ్యవసాయం చేయబోయేది కూడా పండూరు జనాలే. పదహారో తారీఖున సంఘానికి వచ్చి మీ పత్రాల్ని ఇచ్చి అగ్రిమెంట్ వేసుకుని డబ్బు తీసుకువెళ్ళండి. రిజిస్టర్ ఆఫీసర్స్ ఇక్కడికే వస్తారు. అందరూ బాగుండాలి.
దీన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్రం మొత్తం ప్రజలు పోరాటం చేస్తే మీరేం చేస్తారు?
చూడండి, దీనివల్ల జరగబోయే మేలు మూడు వేల మందికి ఉద్యోగ అవకాశం మన రాష్ట్రానికే దక్కాలి అని నేను కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ ఏం నిర్ణయించింది సార్?
విదేశీ పెట్టుబడుల్ని మన దేశానికి తీసుకురావాలన్నదే మన ప్రైమ్ మినిస్టర్ గారి లక్ష్యం. దాన్ని ఎదిరిస్తే రక్షణా శాఖ సహాయం కూడా తీసుకోవచ్చని వారు చెప్పారు.
ఇండియాలో ఇంతవరకు లేని విధంగా బ్రహ్మాండమైన బయోడీజిల్ ఫ్యాక్టరీని విఎం గ్రూప్ సంస్థ పండూరు గ్రామంలో ప్రారంభించనుంది. విద్య, వివాహం, వ్యవసాయానికి సంబంధించిన తాకట్లు.